హాయ్ అండి, good morning, welcome to restart couples. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు మనస్ మేము మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు రక్షాబంధన్ కదండి. మేమైతే క్రిస్టియన్స్, కానీ ఏంటంటే ఆర్మీలో ఉంటే అన్నీ చేయాల్సి వస్తుంది. పిల్లలకి అదొక ఆనందం అన్నమాట. ఇంకా మా పిల్లలు ఎవరు ఇప్పుడు అందరూ కట్టుకుంటున్నారంటే వాళ్ళకి మనసు ఉంటుంది కదా, కట్టుకోవాలి చెయ్యాలి అని చెప్పేసి. అందుకని మేము కూడా ఆర్మీలో ఉంటే ఒక రక్షాబంధన్ లేదు ఇంకొకటి లేదండి, అన్నీ కంపల్సరీ చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేము స్టార్ట్ చేస్తున్నాము. మా బాబు చూడండి rakhi కట్టించుకొని మా పాప ఆశీర్వాదం ఎలా ఇస్తున్నాడు. సో ఎగ్జైట్మెంట్ అన్నమాట పాప బాబు. ఇంకా గిఫ్ట్ మాటకు వచ్చేసరికి మా పాపకైతే మా బాబు గోల్డెన్ చైన్ ఇచ్చాడనమాట. అలాగే మా వారికి కూడా ఇక్కడ సిస్టర్స్ ఎవరు ఉండరు కాబట్టి కడితే కట్టొచ్చు, చాలామంది ఉంటారు. కానీ ఇక్కడైతే పిల్లలకు తప్ప పెద్దోళ్ళకైతే ఎవరు కట్టరు నాకు తెలిసి. ఇంకా అందుకని చెప్పేసి మేము మా వారితో సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మా పాప పుట్టిన దగ్గర నుంచి ఒక సంవత్సరం అటు ఇటుగా మా వారికి మా పాపే కట్టిద్ది. ఎందుకంటే ఇంటికాడ అంత దూరం నుంచి rakhi ఎవరు పంపించరు, అలాగే ఉన్న వాళ్ళకి టైం కూడా ఉండదు. అందుకని చెప్పేసి మా పాపకైతే మా వారే rakhi, సారీ మా వారికి మా పాపే rakhi కడుతుంది అనమాట. అలాగే మా బాబుకి ఇద్దరు కట్టిద్ది. నిన్న అదే కాకుండా ఇక్కడ వాళ్ళు గిఫ్ట్ విషయానికి వస్తే మా వారు లేట్ అయిపోయిందండి డ్యూటీ నుంచి రావడానికి, బాగా నైట్ అయిపోయిందనమాట. అందుకని ఎక్కడ షాప్స్ ఏం లేవని చెప్పేసి పిల్లలకి ఓన్లీ తినేవేనమాట. ప్యాక్ అది తినేవి తీసుకొచ్చారనమాట, నమ్కీను రసగుల్లా అవన్నీ. ఇంకేం చేస్తాం, తెచ్చిన తర్వాత తప్పదు కదా తీసుకోవాలి. పాప తీసుకుంది గిఫ్ట్ అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేస్తుంది అనమాట మా పాప తీస్తుంది. ఇక్కడ ఆర్మీలో కంపల్సరీ అన్ని ఫంక్షన్స్ చేసుకోవాలన్నమాట, అన్ని అకేషన్స్. ఇంకా అది మా పాపకు బర్త్డేది. మా పాప గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది, మా పాపకు రాలేదని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట ఏం గిఫ్ట్ తెచ్చారని చూడడానికి. మా వారైతే రావటం రావటమే నాకు చెప్పారు, నేను తన గిఫ్ట్ అయితే ఏం తీసుకురాలేదు, తినేవి తీసుకొచ్చానని చెప్పారనమాట. ఎందుకంటే వచ్చే టైంకి నైన్ నైన్కి అట్లా నైన్ థర్టీకి అట్లా వచ్చారనమాట. నైన్ థర్టీకి షాపులు ఎక్కడ లేవంట, ఇక్కడ టైమే దొరకదండి జమ్మూలో, ఫ్రీ అనేది ఉండరు అనమాట. అలాగే చూడండి మా వారికి కట్టేసేసింది కదా, అలాగే మా బాబు కూడా కడదామని చెప్పేసి స్టార్ట్ అయిందనమాట. మా ఇదైతే మా బాబుకి మధ్యాహ్నమే కట్టింది, మా వారు ఇంకా నైట్కి వచ్చారు కదా నైట్ కట్టిందనమాట.
చూడండి, भाई-बहन రక్షాబంధన్ అంటే ఇలా ఉంటుంది అనుకుంటా. నేనైతే మా మ్యారేజ్ కాకముందు నేను మా అన్నయ్యకి rakhi కట్టాను. ఇక నేను దగ్గరలో లేకపోవడం వల్ల నేను మా అన్నయ్యకి అయితే rakhi అయితే కట్టలేకపోతున్నాను అనమాట. నేను మా వారితో నైన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నైన్ ఇయర్స్ నుంచి ఒక వన్ ఇయర్ ఎంతో ఒక వన్ ఇయర్ కట్టినట్టున్నాను నేను మా మ్యారేజ్ అయిన తర్వాత మా అన్నయ్యకి. ఏం చేద్దామండి, దూరభారం ప్రయాణాలు అలాగే ఉంటాయి. మనమేమో రక్షాబంధన్కి ఒక రోజుకైతే వెళ్ళలేము, దూరం కదండి, ఎలా వెళ్దాం చెప్పండి. అందుకని చెప్పేసేసి ప్రతి రక్షాబంధన్కి మా అక్కే మా అన్నయ్యకి నాది కడుతుంది, అలాగే మా అక్కే కడుతుంది అనమాట. మా అక్కది నాది ఇద్దరు rakhi మా అక్కే కడుతుంది. ఇక్కడ ఏంటంటే ఆర్మీలో కంపల్సరీ అనమాట, ప్రతి ఒక్క ఫెస్టివల్ కంపల్సరీ అనేది చేసుకోవాలి. అలాగే ఇక మా బాబు అయితే మా పాపకి గోల్డ్ చైన్ ఇచ్చాడనమాట గిఫ్ట్గా. మా పాపకి అంతకుముందు చిన్న చైన్ ఉండింది, కానీ మా బాబు ఏం చేశాడంటే మా పాపకని చేయించాము చేయించాము కానీ మేము అది అందరం యూస్ చేసుకోవచ్చులే మా పాపకు చేపిస్తే అని చెప్పేసి చేయించాం అనమాట. అలాగే మా బాబు చూడండి, వాడైతే నవ్వుకుంటా మా పాపకి మెడలో వేసేస్తున్నాడు, వేసేసాడు మెడలో కూడా. వాడు చూడండి కింద ఇంకొక బాబు, వాళ్ళైతే మా పక్కన వాళ్ళు అనమాట, గుజరాతీ వాళ్ళు. भाई-बहन प्यार बहुत अच्छा है, बहुत सुंदर. देखो పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో. అందుకేనండి పిల్లలకి ప్రతి ఒక్కటి ఫెస్టివల్ చెయ్యాలి. మా బాబు పుట్టయితే మా బాబుకి ఎయిట్ ఇయర్స్ అండి, మా పాపకి సిక్స్ కంప్లీట్, సెవెన్కి వచ్చింది. ఇక అప్పటి నుంచి మా పాప మా బాబుకి అలాగే మా వారికి ఇద్దరికి rakhi తనే కట్టిద్ది. అలాగే ఇక్కడ మా ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు మా పాపని rakhi కట్టమని అడిగారు అనమాట. అడిగితే సరే రండి అని చెప్పి నేను చెప్పాను. ఎందుకంటే వాళ్ళ ముగ్గురికి సిస్టర్స్ ఎవరు లేరు, అందుకని నన్ను మార్నింగ్ టైంలో మా పిల్లలకు కూడా rakhi కట్టించండి అని చెప్పి అడిగారు అనమాట. సరే నేనైతే ఓకే కట్టిస్తానని చెప్పి అన్నాను. ఇక వాళ్ళు ముగ్గురు వచ్చారనమాట, చాక్లెట్స్ ఒక పెన్సిల్ బాక్స్ అవి తీసుకొని గిఫ్ట్. ఇక తను కడుతుంది చూడండి, ముగ్గురికి కడుతుంది అనమాట. వాళ్ళతో పాటు మా బాబు కూడా, మా బాబు అయితే ఈరోజు టూ టైమ్స్ rakhi కట్టించుకున్నాడు మా పాపతోటి. అందరికీ టీకాలు పెట్టింది, టీకా పెట్టేసేసి rakhi కడుతుంది అనమాట. మా వారిని మేము స్వీట్స్ తెమ్మంటే ఆయన త్రీ ఓ క్లాక్ అట్లా వచ్చారనమాట. దీనికి ఏదో ముహూర్తం అనేదో ఉంటుందంట, లెవెన్ వన్ ఓ క్లాక్ అలా అయిపోద్దంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో నేను పాయాసం చేశాను. పాయాసం చేసి వాళ్ళకి పాయాసం తీసుకొచ్చి ఇచ్చాను తినమని చెప్పేసేసి. ఇక మా పాప అయితే ముగ్గురికి rakhi కట్టేస్తుంది కదా చూడండి, అందరికీ టీకా టీకా పెడుతుంది, అలాగే rakhi కడుతుంది. ఇవన్నీ సహజం అండి, అన్నీ మనం ఇక్కడ చెయ్యాలి అని ఉంటుంది.
హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేను స్వాతి వాళ్ళ హస్బెండ్ని. అలాగే ఇది పిల్లలకైతే రక్షాబంధన్ అంటే చాలా నార్త్ ఇండియాకి big of the one of festival కాబట్టి ఇక వాళ్ళకంటూ బెహన్స్ సిస్టర్స్ లేకపోతే మా పాప కడుతుంది. అలాగే అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే మోర్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. బ్రదర్ ఎలా ఉందో చెప్పండి, సజెషన్ ఇవ్వండి. బాయ్ బ్రదర్, అందరికీ గుడ్ మార్నింగ్.